నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ధనుర్మాసంలో స్వామివారిని ఏ రకంగా పూజించాలి, ఈ నెలంతా ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఇలాంటి విషయాలతో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. అయితే మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పుడు చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని అలానే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించితే దానిని ధనుర్మాసము అని అంటారు. దీనిని ఎక్కువగా తమిళులు చేసుకుంటూ ఉంటారు. ఈ మాసంలో లక్ష్మీదేవితో పాటుగా వెంకటేశ్వర స్వామివారు అంటే విష్ణు రూపాలైన వారిని పూజించడం చాలా మంచిదని చెప్తారు. అలానే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే శని బాధల నుంచి, ఈతి బాధల నుంచి రక్షిస్తాడని ఒక నమ్మకం. నమ్మకమే కాదండి, ఇది చాలామందికి ప్రత్యక్షంగా వారి ఫలితాల గురించి చెబుతున్న మాటే. వెంకటేశ్వర స్వామివారిని ఎక్కువగా పూజించడం వల్ల శని దోషాలు పోతాయి. ఈ ధనుర్మాసంలో స్వామివారిని మధుసూదనుడిగా కొలుస్తాం. భాద్రపదం ఆశ్వీజం లాగా మనకి తెలుగు నెలలో లెక్క వేసుకొని వారాలు తిథుల ప్రకారం మనం పండగలు పూజలు చేసుకుంటూ ఉంటాం. అంటే మనం కాలాన్ని రెండు రకాలుగా లెక్కిస్తాం. అంటే చంద్రమానం, సౌరమానం. సూర్యుడు పన్నెండు రాసుల్లో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రకారం ఆ నెలని మనం లెక్కిస్తూ ఉంటాం. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన దానిని బట్టి మనకి ధనుర్మాసం అనేది మొదలైంది. ఇది మళ్ళీ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే మనకి మకర సంక్రమణం సంక్రాంతి ముందు రోజు వరకు, భోగి వరకు కూడా ఈ ధనుర్మాసం నెలంతా ఉంటుందన్నమాట. చాలామంది నెలపట్టి ముగ్గులు కూడా వేస్తూ ఉంటారు కదా, ఇవన్నీ మీకు తెలిసిందే. ఈ మాసంలో స్వామివారిని మధుసూదనుడిగా కొలుస్తూ ఉంటారు. కార్తీక మాసం అంతా కూడా దామోదరుడుగా కొలిస్తే ఈ ధనుర్మాసం అంతా కూడా మధుసూదనుడు అనే పేరుతో ఆయన్ని కొలుస్తారు. గోదాదేవి అమ్మవారు ముప్పై పాసురాల్ని తిరుప్పావై పేరుతో రచించారని మనందరికీ తెలిసిందే. స్వామివారికి శ్రీవారి ఆలయంలో సుప్రభాతం బదులుగా ఈ తిరుప్పావై పఠనం అనేది వినిపిస్తూ ఉంటారట. ఈ నెలంతా స్వామివారికి పెట్టిన నైవేద్యాన్ని పిల్లలకి పంచుతూ ఉంటారట. బాలభోగం అని కూడా అంటారు. గోదాదేవి రచించిన తిరుప్పావైని ఎక్కువగా పారాయణం చేస్తూ ఉంటారు. ఈ పద్ధతిని ఎక్కువగా వైష్ణవులు చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో అందరూ ఈ విధానాన్ని పాటిస్తూ పారాయణం చక్కగా చేసుకుని శ్రీహరి కృపగా పాత్రలవుతున్నారు. ధనుర్మాసం స్వామివారికి ఎంతో విశేషమైంది. చాలా వరకు సంతానం కోసం, అలానే పెళ్లి కోసం కావచ్చు, లేకపోతే వీసా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తీర్చుకోవడానికి, ఇంకాను భూమి గొడవలు, ఇంటికి సంబంధించిన గొడవలు ఇలాంటివి ఉంటే కనుక అవన్నీ కూడా తీర్చుకోవడానికని పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలా పూజించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి అంతా మంచి జరుగుతుందని ఒక నమ్మకం అయితే ఉంది.
అలానే తిరుప్పావేని పెళ్లి కాని అమ్మాయిలు చేస్తారు. అంటే ఒక యోగ్యమైన భర్త రావడం కోసం తిరుప్పావే పారాయణం చేస్తారు. పెళ్ళైన వారు దాంపత్య కోసం, పెద్దవాళ్ళైతే మోక్షం కోసం తిరుప్పావేని పారాయణం చేస్తూ ఉంటారు. కుదిరితే కనుక తప్పకుండా చదవండి. అది కొందరికి రోజు పారాయణం చేయడం కాస్త కష్టమైంది. ఎందుకంటే నియమనిష్టలతో కూడుకున్నది. అది కూడా కార్తీక మాసం పూజలాగానే నక్షత్రాలు ఉండగానే సూర్యోదయానికి ముందుగానే చక్కగా నిద్రలేచి పూజ చేసుకుని పూజంతా కంప్లీట్ అయ్యేసరికి ఆకాశంలో చుక్కలు ఉండాలన్నమాట. చీకట్లో అంటే ఉదయాన్నే ఈ పూజ అనేది మనం చేయాలి. కొంతమందికి ఆరోగ్యం సహకరించడము, కొంతమందికి అన్నీ బాగున్నా ఉదయాన్నే లేచి చేయలేకపోవచ్చు. ధనుర్మాసంలో శనివారం పూట వెంకటేశ్వర స్వామివారిని కానీ, విష్ణువుని కానీ, కృష్ణుని కానీ పూజించినట్లయితే చాలా మంచిదండి. ఈ తిరుప్పావై ఏంటంటే ద్రావిడ భాషలో ఉంటుంది. ఈ మధ్యన తెలుగులో కూడా ఉంది. అలానే ఈ భాషలో ఉండే తిరుప్పావై పాసురాలు కొంచెం కష్టంతో కూడుకున్నవే, కానీ అదే అలవాటుగా చేసుకుంటే మనకు కూడా అలవాటైపోతుందండి. కాకపోతే ఉదయాన్నే లేచి పూజ చేయడం అందరికీ కుదరదు కాబట్టి కనీసం ఒక్క శనివారం రోజైనా సరే స్వామివారిని ఉద్దేశించి ప్రీతి చెందే విధంగా ఈ ధనుర్మాసంలో శనివారం రోజున పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఎప్పుడు శ్రీహరికి పూజ చేసినా కానీ మనం పిండి దీపారాధన చేసుకోవడం అనేది చాలా మంచిదండి. పిండి దీపారాధన చేసుకుని స్వామివారికి తులసిమాలను అలంకరింపచేసి చక్కగా పూజ చేసుకోండి. తులసిమాల దొరకకపోతే కనీసం రెండు దళాలైనా సరే ఉంచి పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకుని గోవింద నామాలను చదువుకుంటూ స్వామివారికి తులసి దళాలతో కానీ అక్షింతలతో కానీ పూజ చేసుకోండి. అలానే పక్కన అమ్మవారిని కూడా పెట్టుకుని అమ్మవారికి కూడా చక్కగా పూలతో అష్టోత్తరాలతో పూజించాల్సి ఉంటుంది. ఈ తులసి మాలను సమర్పించి తులసి దళాలను ఎలా అలంకరిస్తారో స్వామివారికి గోదాదేవి కూడా ఈ నెలంతా కూడా పూలతో అలంకరిస్తూ సాక్షాత్తు ఆ నారాయణ్ణి పతిగా పొందిందట. అంటే ఈ గోదాదేవి కాత్యాయని వ్రతం చేసిందట, నెలంతా చేసిందట. వివాహ ప్రయత్నం చేసే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కావచ్చు, కాత్యాయని వ్రతం చేయడం అనేది చాలా మంచిదండి. ఈ ధనుర్మాసంలో ఏడు శనివారాల పాటు వెంకటేశ్వర స్వామివారి కనుక పూజ కనుక చేసుకుంటే చాలా చాలా మంచిది. చాలామంది అడుగుతున్నారు కదా, ఏడు శనివారాల పూజ ఎప్పుడు మొదలు పెట్టాలని చెప్పండి అని అడుగుతున్నారు కదా. శ్రావణ మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ ఈ రెండు మాసాల్లో కాకపోయినా కానీ ఏ మాసంలోనైనా సరే ఒక మంచి రోజు చూసుకొని శనివారం రోజున మొదలు పెట్టుకుని ఒక రెండు దీపాల్లో అంటే రెండు పిండి దీపాల్లో ఆవు నేతిని వేసుకుని దీపం పెట్టి చక్కగా పూజ చేసుకోండి. అలానే విష్ణు సహస్రనామం చేయడము, గోవింద నామాలతో జపించడము, అష్టోత్తరాలతో స్వామివారికి పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది. ప్రతిరోజు తిరుప్పావై పారాయణం చేయడం, అలానే ప్రతిరోజు ఉదయమే లేచి స్వామివారికి పూజ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా మేము చేయలేమండి అనుకుంటే మామూలుగా ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో ఈ పూజ అనేది మామూలుగా చేసుకోవచ్చండి. ఏదో ఒక శనివారం రోజైనా సరే మీరు చేసుకోవచ్చు. అయితే కోరికలు ఎక్కువగా ఉండి అది ఖచ్చితంగా నెరవేరాలి అలానే ఈ రకంగా అనుకున్న వారు ఏడు వారాల పాటు మీరు మొక్కుకొని చేసుకుంటే మంచిది.
ముఖ్యంగా స్వామివారికి పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే, ఈ ధనుర్మాసం వచ్చే నెలలో ముప్పై రోజుల్లో ఫస్ట్ పదహైదు రోజుల పాటు పులగం పెడతారు స్వామివారికి. అలానే మిగతా పదహైదు రోజుల పాటు దద్దోజనాన్ని స్వామివారికి సమర్పించాల్సి ఉంటుంది. ధనుర్మాసంలో నెలంతా చేయదగ్గ వాళ్ళు చేసుకోవచ్చు. ఆహార నియమాలు పాటించేటట్లయితే మేము నెలంతా చేస్తాము అనుకునే వాళ్ళు నాన్ వెజ్ అలాంటివి మాత్రం తినకూడదు. కొన్ని ఇళ్లల్లో మానేయడానికైతే కుదరదు కాబట్టి అటువంటి వాళ్ళు ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో పూజ చేసుకోండి ఆయనకి. మీరు ఎప్పుడు స్మరించుకున్నా కానీ ఓ మధుసూదనాయ నమః అని అనుకోండి. ధనుర్మాసంలో మధుసూదనుడి రూపంలో స్వామివారిని మనం ఆరాధించడం ఉంటుందన్నమాట. ఆ విధంగా స్వామివారి పూజ అనేది చేసుకోవాలి మనం. స్వామివారి పూజ తెల్లవారుజామున చేయడానికి ప్రయత్నం చేయండి. తెల్లవారుజాము కుదరకపోతే ఎనిమిది తొమ్మిదిన్నర లోపుగా అలా అయినా సరే చేయండి. అలా కూడా మాకు కుదరదండి, కాస్త మేము ఉద్యోగస్తులము, బయటికి వెళ్ళే పని ఉంటుంది బాగా అంటే కనుక సాయంత్రం అయినా సరే చేసుకోండి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో ముఖ్యంగా స్వామివారికి సుప్రభాత సేవ అంటే ఇష్టం కాబట్టి తెల్లవారుజామున పూజ అనేది చాలా మంచిదండి. తిరుమలలో స్వామివారికి తిరుప్పావై వినిపిస్తూ అన్ని సేవలు జరుగుతూ ఉంటాయట. సుప్రభాతం చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా స్వామివారికి పండ్లు పెట్టచ్చు. ముఖ్యంగా పానకం, వడపప్పు కూడా పెడుతూ ఉండండి. నెలంతా చేసే వాళ్ళైతే మొదటి పదహైదు రోజుల పాటు పులగము, తర్వాత పదహైదు రోజుల పాటు దద్దోజనాన్ని స్వామివారికి సమర్పిస్తూ పూజా విధానాన్ని ముగించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కర్పూరం ఉంటే గనక ఆ కర్పూరాన్ని కూడా స్వామివారి గోవిందనామాలు జపిస్తూ ఒక ప్లేట్లో వేసుకొని ఆ కర్పూరాన్ని పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత సాయంత్రం ఏదైనా టెంపుల్కి వెళ్ళి, అంటే ఆ స్వామివారి యొక్క గుడి ఉంటే కనుక ఆ గుడికి వెళ్ళి గుడిలో డైరెక్ట్గా పూజ చేసుకోవడానికి కుదరని పని కాబట్టి కాస్త ఆ కర్పూరాన్ని గుడిలో స్వామివారి దగ్గర వెలిగించి చూపించవచ్చు. కర్పూరంతో చేసినప్పుడు కూడా మీ యొక్క సంకల్పం చెప్పుకొని స్వామివారికి మీ యొక్క కోరిక అనేది చెప్పుకొని కర్పూరం వేస్తూ గోవిందనామాలు స్మరించుకుంటూ చేసుకోండి. ఈ కర్పూరాలు మీరు తీసుకువెళ్ళి ధ్వజస్తంభం దగ్గర కూడా మీరు వెలిగించుకోవచ్చండి, లేదంటే గుడిలో కూడా మీరు చేసుకోవచ్చు. అలానే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటుంది కదా, అలాంటి చెట్టు మొదట్లో కూడా కర్పూరాన్ని పెట్టుకొని కూడా మనం వెలిగించుకోవచ్చు. కుదిరితే కనుక ఈ ధనుర్మాసంలో స్వామివారికి పూజ అనేది చాలా చాలా మంచిదండి. ఇంకా కుదిరితే కనుక తిరుప్పావైని కూడా పఠించండి. ఏడు శనివారాలు చేద్దామనుకునేవారు ఈ మాసంలో చేయండి, చాలా మంచిది. ఆ వెంకటేశ్వర స్వామివారిని కానీ విష్ణు పరమాత్ముని కానీ ప్రతిరోజు కూడా మీరు పూజ చేసుకుంటూ ఉండండి. అలానే మీరు ప్రతి శనివారం కూడా పిండి దీపారాధన చేసి స్వామివారికి పూజ చేసుకుంటూ ఉండండి. నాకు తెలిసిన వివరాలన్నీ కూడా మీకు తెలియజేశాను. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. లైక్ చేయని వారు ఇంకెవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.